ప్రధాని మోదీని కలిసేందుకు సీఎంతో పాటు రేపు ఢిల్లీకి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెళ్తున్నారు. ఖమ్మం పర్యటన రద్దు చేసుకుని హస్తినాకు వెళ్తున్నారు. సాయంత్రం పీఎం మోదీ అపాయింట్మెంట్ ఉంది. రాష్ట్ర ఆర్థిక స్థితిగతులు, కేంద్రం నుంచి రావాల్సిన పెండింగ్ నిధులపై ప్రధానితో చర్చిస్తారు. ప్రధాని మోదీని కలిసేందుకు సీఎంతో పాటు రేపు ఢిల్లీకి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెళ్తున్నారు. ఖమ్మం పర్యటన రద్దు చేసుకుని హస్తినాకు వెళ్తున్నారు. సాయంత్రం పీఎం మోదీ అపాయింట్మెంట్ ఉంది. రాష్ట్ర ఆర్థిక స్థితిగతులు, కేంద్రం నుంచి రావాల్సిన పెండింగ్ నిధులపై ప్రధానితో చర్చిస్తారు. ప్రధాని మోదీని కలిసేందుకు సీఎంతో పాటు రేపు ఢిల్లీకి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెళ్తున్నారు. ఖమ్మం పర్యటన రద్దు చేసుకుని హస్తినాకు వెళ్తున్నారు. సాయంత్రం పీఎం మోదీ అపాయింట్మెంట్ ఉంది. సీఎం రేవంత్ రెడ్డి అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సాయంత్రం నాలుగు నాలుగున్నర గంటలకు ప్రధాని మోదీతో భేటీ అవుతారు. ఈ భేటీలో రాష్ట్ర ఆర్థిక స్థితిగతులు అలాగే కేంద్రం నుంచి రావాల్సిన పెండింగ్ నిధులపై చర్చిస్తారు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి చారి అందిస్తారు. Chari,
సీఎం రేవంత్ రెడ్డితో పాటుగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా రేపు ఢిల్లీకి వెళ్తున్నారు. ఉదయం ఇద్దరు కలిసి ఢిల్లీకి బయలుదేరబోతున్నారు. యాక్చువల్ గా డిప్యూటీ సీఎం రేపు ఖమ్మం పర్యటన ఉంది. తన నియోజకవర్గంతో పాటు ఖమ్మానికి కొత్త జిల్లా ఇన్ఛార్జి మంత్రి వచ్చినటువంటి నేపథ్యంలో ఈ ఈ సమావేశం ఉండేది. కానీ ఢిల్లీ పర్యటన సందర్భంగా ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి పర్యటనని భట్టి విక్రమార్క రద్దు చేసుకున్నారు. రేపు సాయంత్రం నాలుగు గంటలకు ప్రధానమంత్రితో సీఎం రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఇద్దరు భేటీ కాబోతున్నారు. రాష్ట్రానికి సంబంధించినటువంటి ఆర్థిక స్థితిగతులు, అలాగే కేంద్రం నుంచి రావాల్సినటువంటి పెండింగ్ నిధులకు సంబంధించినటువంటి అంశాలన్నిటి మీద కూడా చర్చించేటువంటి అవకాశం ఉంది. దీంతో పాటుగా రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రాజెక్టులకు ఒకటి రెండు ప్రాజెక్టులకు జాతీయ హోదాకు సంబంధించినటువంటి అంశాన్ని కూడా ప్రధానమంత్రి దృష్టికి తీసుకెళ్లేటువంటి అవకాశం ఉంది. మొత్తానికి సీఎం రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా రేపు ఢిల్లీకి వెళ్తున్నారు. ప్రధానమంత్రితో నాలుగున్నరకు ఇద్దరు కలిసి భేటీ కాబోతున్నారు.
right Chari, thanks for the updates.
ప్రధాని మోదీని కలిసేందుకు సీఎంతో పాటు రేపు ఢిల్లీకి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెళ్తున్నారు. ఖమ్మం పర్యటన రద్దు చేసుకుని హస్తినాకు వెళ్తున్నారు. సాయంత్రం పీఎం మోదీ అపాయింట్మెంట్ ఉంది. రాష్ట్ర ఆర్థిక స్థితిగతులు, కేంద్రం నుంచి రావాల్సిన పెండింగ్ నిధులపై ప్రధానితో చర్చిస్తారు.